గ్రామీణ తపాలా ఉద్యోగులను కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, 4 గంటల పని దినాలను 8 నుంచి 9 గంటల వరకు పొడిగించి మాతో పని చేయించుకుంటుందని తపాలా ఉద్యోగులు ఆరోపించారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్వి జూనియర్ కాలేజ్ గ్రామీణ తపాలా ఉద్యోగులను కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, 4 గంటల పని దినాలను 8 నుంచి 9 గంటల వరకు పొడిగించి మాతో పని చేయించుకుంటుందని తపాలా ఉద్యోగులు ఆరోపించారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్వి జూనియర్ కాలేజ్ ఎదురుగా ఉన్న గ్రామీణ తపాలా కార్యాలయం ఎదుట ఉద్యోగులు నిరవధిక సమ్మె చేపట్టారు. అనంతరం వారు మాట్లాడారు.
గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్వి జూనియర్ కాలేజీ ఎదురుగా ఉన్న గ్రామీణ తపాలా ఉద్యోగుల నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ తపాలా ఉద్యోగులను కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, 4 గంటల పని దినాలను 8 నుంచి 9 గంటల వరకు పొడిగించి మాతో ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేయించుకుంటుందని అన్నారు. ప్రభుత్వాన్ని మేము కోరిన 10 డిమాండ్లను వెంటనే అమలు చేయాలని, 8 గంటల పని పెన్షన్తో సహా అన్ని ప్రయోజనాలను మంజూరు చేయాలని, అదేవిధంగా గ్రాడ్యుటీ 5 లక్షలు ఇవ్వాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి లింగయ్య మరియు మతిన్, లింగయ్య, గోవింద్ తదితర గ్రామీణ తపాలా ఉద్యోగులు పాల్గొన్నారు.
satya.
పట్టుకున్నాయి ఫోటో తీసుకుంటారు.
నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి తపాలా శాఖ మొండి వైఖరి, నశించాలి తపాలా శాఖ మొండి వైఖరి, కల్పించాలి జీడీఎస్లకు 8 గంటల పని దినాలు, కల్పించాలి జీడీఎస్లకు 8 గంటల పని దినాలు, రెండు హోదా వెంటనే ఇవ్వాలి. సివిల్ సర్వెంట్ జీడీఎస్ల ఐక్యత జిందాబాద్, పీజేఏసీ జిందాబాద్, పీజేఏసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు.
Govinda assistant. Govinda assistant.
సూర్యాపేట division గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం సార్ మాది. కేంద్ర ప్రభుత్వం 2016లో మా యొక్క ఉద్యోగుల గురించి, గ్రామీణ తపాలా ఉద్యోగుల గురించి 2016లో పే కమిటీ వేయటం జరిగింది. 2016లో వేసి 2018 వరకు జాప్యం చేయటం కారణం చేత మేము 2018లో 16 రోజులు సమ్మె చేసి ఉంటిమి. 16 రోజులు సమ్మె చేస్తే మాకు రావాల్సిన సుమారు 10 డిమాండ్లకు ఒక 2 డిమాండ్లు మాత్రమే ఇంప్లిమెంటేషన్ చేశారు. మిగతా 8 పెన్షన్ లాంటివి కూడా మా కుటుంబాలకు అందటం లేవు ఈ రోజు వరకు. కాబట్టి మళ్ళీ మేము ఈరోజు 12వ తారీఖు నుంచి మాకు రావాల్సిన డిమాండ్స్ను పెన్షన్ సౌకర్యం కల్పించాలని, గ్రాట్యుటీ 5 లక్షలు ఇవ్వాలని మరియు గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.